కేసీఆర్ అనే మూడు అక్షరాల తాత్పర్యం భవిష్యత్తులో పిల్లలు యాద పెట్టుకుంటారు కే అంటే కాలువలు సి అంటే చెరువులు ఆ ఆర్ అంటే రిజర్వాయర్లు అనే విధంగా భవిష్యత్తులో తెలంగాణలోని ప్రతి బిడ్డ గుర్తుపెట్టుకుంటాడు కాళేశ్వరం డిజైన్ ఎంత గొప్ప డిజైన్ అంటే మూడు మార్గాలు ఉన్నాయి మనకు నీళ్లు తీసుకోవడానికి రెగ్యులర్గా మీకు వర్షపాతం నార్మల్ వర్షపాతం వస్తే ఎస్ఆర్ఎస్పి కనుక నిండితే గోదావరి నిండితే చక్కగా మీ కాకతీయ కాలువ ద్వారా నీళ్లు తీసుకునే అవకాశం ఒక మార్గం రెండవది ఒకవేళ ఎక్సెస్ రెయిన్ఫాల్ వస్తే పైన మహారాష్ట్రలో కానీ ఇంకోటి కానీ మీకు ఎస్ఆర్ఎస్పి నుండి ఎక్సెస్ ఒకవేళ ఫ్లడ్ ఫ్లో వస్తే ఫ్లడ్ లాగా వస్తే వరద వస్తే ఫ్లడ్ ఫ్లో కాలువ ద్వారా మిడ్ మానర్ నింపుకోవచ్చు అక్కడ నుంచి నీళ్ళు పైకి తెచ్చుకోవచ్చు ఈ రెండు ఫెయిల్ అయినప్పుడు కరువు వస్తే ఆ కరువులో కూడా తెలంగాణలో నీళ్లు ఉండేది ఎక్కడ గోదావరిలో అంటే ఒకటే ఒక్క ప్రాంతం మేడిగడ్డ అగో అక్కడ నుంచి అంటే తెలంగాణను డ్రాట్ ప్రూఫ్ చేసేది కరువు వచ్చినా కరువులో కూడా తెలంగాణను కాపాడే ప్రాజెక్టు కామధేనువు లాంటి కల్పతరువు లాంటి ప్రాజెక్టు కాళేశ్వరం శనేశ్వరం లాంటి కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రాన్ని నుంచి వదిలిపోయేదాకా కాళేశ్వరమే వరప్రధాయిని అని ప్రజలకు తెలియజెప్పేదాకా మనందరం కూడా సమిష్టిగా కష్టపడదాం ముందుకు పోదాం జై తెలంగాణ జై కేసీఆర్